గలాటాలు చేసుకున్నారు. ఎందుకు పోనీలు అంతటితో పోనీలు అని చెప్పి వాళ్ళు 100 మందిని పిలుచుకొని వచ్చినారు ఇంటి ముందుకు. పక్కా 100 మంది వచ్చింటారు. ఏదో సర్ది చెప్పి వాళ్ళు తప్పు ఈయన తప్పు వాడు ఎవరైనా ఒకటి అని చెప్పి సర్ది చెప్పి పంపించేస్తే, సరేలేమ్మా పంపించండి, మీరు కూడా ఎవరు రావద్దు, న్యాయం చేస్తామన్నారు. బయట పిలుచుకొని పోయి ఆ ప్రకారం కొట్టేసినారు. ఏం పేరు నాయన? శశి ఒక అందరి పేర్లు తెలియదు.
శశి వాళ్ళ
100 మంది ముగ్గురు ముగ్గురు ముగ్గురు. మాకు ఎమ్మెల్యే కొడుకు సపోర్ట్ ఉన్నాడు, సాయం ఉన్నాడు, నిన్ను చంపినా కూడా మాకు కేసు కాదంటాడు. ఆ ప్రకారం
శశి వాళ్ళ ఫ్రెండ్స్ అంతే సార్.
వాళ్ళ ఫ్రెండ్స్
ఇంకా మాకు అంటే ఇంటి దగ్గరకు వచ్చి ఫస్ట్ గొడవ వేసుకున్నారు.
గొడవ చేసినారు.
మళ్ళీ రాళ్ళతో వేసేది అట్లంతా అంటే మాకేం తగలలేదు, తగిలింది అని చెప్పి మళ్ళీ సరే అని చెప్పి ఫిర్యాదు చేయించుకుందాము, పంచాయతీ పెట్టించుకుందాము, అంతా సాల్వ్ చేస్తాము అని చెప్పి పిలుచుకుని వెళ్ళారు.
మేము కేసులకు ఫోన్ చేసినాము,
వీళ్ళంతా ఒక 5 మంది దాకా వెళ్ళారు. వెళ్ళిన వాళ్ళంతా ఇద్దరు పక్కతో మాట్లాడి మళ్ళీ వాళ్ళు వెనుకుండే వాళ్ళంతా కొట్టి చేసి పోయిండే వాళ్ళందరినీ కొట్టినారు. కొట్టేసి మళ్ళీ ఇంకా ఇక్కడికి వచ్చేసి మళ్ళీ కేసు పెట్టినారంట. మేము ఇప్పుడు వెళ్ళి కేసు పెట్టేసి ఇక్కడికి వచ్చినాం సార్. అది ముందు ఒకసారి గొడవ అయింది సార్, అది గుర్తు పెట్టుకొని డ్రింక్ చేసి మళ్ళీ వచ్చి గొడవ పెట్టుకున్నారు.
లిక్కర్స్ పెట్టుకొని.